హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం జొన్న పిండితో మెత్తటి దూది లాంటి ఇడ్లీలు, క్రిస్పీ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. షుగర్ పేషెంట్స్ కానీ, బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి కానీ, లేదంటే బీపీ కానీ, హార్ట్కి సంబంధించిన డిసీజెస్ ఉన్నా కానీ ఇలా జొన్నలతో చేసిన ఆహారాన్ని తీసుకుంటే చాలా మంచిదండి. ఒక వారం రోజుల పాటు జొన్నలతో చేసిన ఆహారాన్ని కనుక మీరు తీసుకుంటే మార్పుని మీరే గమనిస్తారండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 2.5 గ్లాసుల వరకు జొన్నలు తీసుకుంటున్నానండి. మీరు ఇక్కడ తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు, లేదంటే పచ్చ జొన్నలైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ తెల్ల జొన్నలు తీసుకున్నానండి. ఈ జొన్నల్ని 1కి 4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేస్తేనే జొన్నల పైనున్న పొట్టు అనేది పోతుందండి. లేదంటే పైన ఉండే పాలిష్ కానీ పొట్టు కానీ సరిగా పోదనమాట. అందువల్ల శుభ్రంగా కడుక్కోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత దీంట్లో తగినన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక 4-5 గంటల పాటు ఈ జొన్నల్ని నాననివ్వాలండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళు వేసుకుందామండి. మనం ఏ గ్లాస్తో అయితే జొన్నలు వేసుకున్నామో అదే గ్లాస్తో మినపగుళ్ళు కూడా తీసుకోవాలండి. ఇందులో కూడా వాటర్ పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఒక 4 గంటల పాటు నాననివ్వండి. జొన్నల్ని మినపగుళ్ళని రెండింటినీ కూడా ఈ విధంగా ఒక 4 గంటల పాటు నానబెట్టేసుకోండి. నేను ఇక్కడ 4 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, మినపగుళ్ళు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మరొకసారి శుభ్రంగా కడిగేసుకుని ఒక గ్రైండర్లో వేసుకుందామండి. జొన్న ఇడ్లీకి ఎప్పుడైనా సరే రెండు కలిపి వేయకూడదండి. మినపగుళ్ళు జొన్నలు రెండు సపరేట్ సపరేట్గా వేసుకోవాలి. ముందు మినపగుళ్ళు గ్రైండ్ చేసుకున్న తర్వాతే జొన్నలని వేసుకోవాలన్నమాట. ఈ మినపగుళ్ళను కూడా ఎలా గ్రైండ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి.
పిండి మనం పట్టుకుంటే ఇలా మెత్తగా మన చేతిలో నుంచి జారిపోకుండా ఉండాలన్నమాట. నురస నురసగా ఉండాలి మనం పట్టుకుంటే. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాం. చూస్తున్నారు కదా, మనం పిండి తీసేటప్పుడు ఎక్కడా కూడా పిండి జారట్లేదు. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు అదే గ్రైండ్లో మనం నానబెట్టుకున్న జొన్నల్ని కూడా మరొకసారి వాష్ చేసుకుని వేసేసుకుందామండి. జొన్న ఇడ్లీ చేసేటప్పుడు జొన్నల్ని మనం మెత్తగా గ్రైండ్ చేయకూడదండి. మనకి ఇడ్లీ రవ్వ ఏ మాదిరిగా నూక నూకగా ఉంటుందో అదే విధంగా ఈ జొన్నలు కూడా మనకి రావాలన్నమాట. అప్పటి వరకు మనం గ్రైండ్ చేసుకోవాలండి. అందువల్ల జొన్నలు అనేవి మనకి చాలా తొందరగా అయిపోతుందన్నమాట గ్రైండింగ్కి. మీకు చూపిస్తాను చూడండి ఏ విధంగా రావాలో. ఇది కూడా చూస్తున్నారు కదండి, మనం చేతిలో పట్టుకొని తీసుకుంటే కొంచెం నూక నూకగా రావాలన్నమాట. ఈ విధంగా రావాలండి. అక్కడక్కడ మనకి రవ్వ రవ్వలాగా తగులుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను తీసుకుని మనం ఇడ్లీ బ్యాటర్ని ఏ గిన్నెలో అయితే వేసుకున్నానో అదే గిన్నెలో వేసుకుంటున్నాను. దీన్ని కూడా ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. సాధ్యమైనంత వరకు ఒకటే డైరెక్షన్లో పిండిని కలుపుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఏ విధంగా కలుపుతున్నానో అదే విధంగా కలుపుకోండి. బురుస అనేది పోకుండా ఉంటుంది. ఈ విధంగా పిండిని మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 6 నుంచి 7 గంటల పాటు పిండిని పక్కన పెట్టేయండి. చక్కగా పులుస్తుందండి. మీకు 7 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా పొంగిందో. మీరు పిండిని బట్టే చెప్పచ్చండి ఇడ్లీలు మెత్తగా వస్తున్నాయా లేదా అనేది. ఈ ఇడ్లీ బ్యాటర్ మొత్తాన్ని కలపకుండా మీరు ఎంతవరకైతే వాడుకోవాలో అంతవరకే గిన్నెలోకి తీసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఇడ్లీ వేసుకోండి. చాలామంది జొన్న ఇడ్లీ వేసేటప్పుడు నెయ్యి కానీ నూనె కానీ రాస్తారండి. అది అలా అవసరమే లేదండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. జస్ట్ మీరు ప్లేట్ కడుక్కొని పెట్టుకుంటే చాలు. ఇలా ఇడ్లీ వేసుకుని ఒక 15 నిమిషాల పాటు మనం కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అదే బ్యాటర్లో కొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా పిండిని కలుపుకోండి. ఇప్పుడు దీన్ని దోశ వేసుకుందామండి. చూస్తున్నారు కదా, దోశ కూడా చాలా చక్కగా వస్తాయండి అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. నేను ఎటువంటి పిండి కూడా వాడట్లేదండి. అదే బ్యాటర్తో ఇడ్లీని మరియు దోశల్ని వేస్తున్నాను. చాలా చక్కగా వస్తాయి అన్నమాట. దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఈ దోశ మొత్తం కూడా ఒక సైడ్ అంతా బాగా కాలేంత వరకు కూడా కాల్చుకొని మరొక సైడ్కి టర్న్ చేసుకోండి. అంతేనండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో దోశ కూడా.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న దోశని, ఇడ్లీని కూడా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. దీనిలోకి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ ఇలా ఏదైనా సరే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి ఇడ్లీ మీద నెయ్యి వేసుకొని ఆ చట్నీ నంచుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా జొన్నలతో ఇడ్లీ దోశను ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you all for watching.